నమస్కారం, శివాజీ టీవీ వార్తలకు స్వాగతం. నా పేరు లక్ష్మి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్.
జగన్ ముఖ్యమంత్రి అయ్యాక పూర్తిగా మారిపోయారు ఆరోపించిన ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. సాక్షి టీవీ తనది కాదంటూ సీఎం జగన్ నాటకాలు ఆడుతున్నారు. ఆగ్రహం వ్యక్తం చేసిన టీడీపీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి. ఎంపీ కేశినేని నానిపై బుద్దా వెంకన్న ఫైర్. రాజకీయ వ్యభిచారి అంటూ ధ్వజం. భక్తుల రద్దీ దృష్ట్యా దుర్గగుడిలో అనేక వసతులను కల్పిస్తున్నాం వెల్లడించిన దుర్గగుడి చైర్మన్ కర్ణాటి రాంబాబు.
వార్తల్లో ముందుగా జగన్ ముఖ్యమంత్రి అయ్యాక పూర్తిగా మారిపోయారని ఏపీసీసీ అధ్యక్షురాలు ఆయన సోదరి వైఎస్ షర్మిల ఆరోపించారు. వైకాపా కోసం నిస్వార్థంగా పనిచేస్తే ఇప్పుడు తనపైనే వ్యక్తిగత దాడులు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కడపలో నిర్వహించిన కార్యకర్తల సమావేశంలో ఆమె పాల్గొన్నారు.
మాట తప్పడం, మడమ తిప్పడం రాజశేఖర రెడ్డి గారికి చేత కాదు. ఇది వైఎస్ఆర్ మార్క్. ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు జగనన్న గారు దీక్షలు చేశారు, ఎందుకు రావట్లేదని ప్రశ్నించారు. తీరా జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యాక ఇప్పుడైనా కడప స్టీల్ ఫ్యాక్టరీ వచ్చిందా అంటే అది కూడా రా రాలేదు. శంకుస్థాపనలకు మాత్రమే పరిమితమయ్యారు. పోనీ ప్రాజెక్ట్ వచ్చిందా? బీజేపీతో మీ దోస్తీ కనీసం దీనికైనా పనికొచ్చిందా? బీజేపీతో చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతున్నారు కదా, మరి కనీసం ఈ కడప జిల్లాకు కనీసం ఇదైనా తెచ్చుకోగలిగారా అంటే ఇది కూడా తెచ్చుకోవడం చేత కాలేదు అంటే ఇక మరి కడప ప్రజల పట్ల మీకు ప్రేమ ఉంది అని మీరు ఎలా నిరూపించుకున్న వారైతారు అని ప్రశ్నిస్తున్నా. బీజేపీతో మీకున్న దోస్తిని, మీకున్న పలుకుబడిని ఉపయోగించి మరి రైల్వే లైన్ ఎందుకు రాలేదో కడప కడప ప్రజలకు జగనన్న గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కనీసం అన్నమయ్య అన్నమయ్య ప్రాజెక్టులో మెయింటెనెన్స్ కూడా చేయకపోతే, దాని గ్రీసింగ్ మెయింటెనెన్స్ చేయకపోతే ఆ గేట్లన్నీ కొట్టుకుపోయాయి. ఆ గేట్లన్నీ కొట్టుకుపోతే ఆ వరద నీరంతా వచ్చి నాలుగు వందల యాభై కుటుంబాలు ఇల్లు కోల్పోయాయి, నలభై మంది ప్రాణాలు కోల్పోయారు.
సర్కారు చేసిన తప్పుకు పాపం ప్రజలు బల
సాక్షి టీవీ తనది కాదంటూ సీఎం జగన్ నాటకాలు ఆడుతున్నారని తెదేపా అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సాక్షిలో డైరెక్టర్గా పనిచేసిన జగన్ ఇప్పుడు ఆ మీడియా సంస్థతో సంబంధం లేదని ఎలా చెబుతారని ప్రశ్నించారు. లక్ష రూపాయల పెట్టుబడితో జగతి పబ్లికేషన్ స్థాపించి వేల కోట్లను కొట్టేస్తున్నారని ఆరోపించారు.
సాక్షి పేపర్తో నాకు సంబంధం లేదు, సాక్షి టీవీతో నాకు సంబంధం లేదు, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు అని పదే పదే మీటింగుల్లో జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి ఈరోజు నేను అడుగుతున్నా, సాక్షి పేపరు సాక్షి టీవీ నీదా కాదా? సాక్షి టీవీ నీది కాదు, సాక్షి పేపర్ నీది కాదంటే వైఎస్ భారతికి జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదా? వైఎస్ హర్షిని వైఎస్ వర్షాకి సంబంధం లేదా? ఉందంటే సాక్షి నీది, లేదంటే సాక్షి నీది కాదు. దొంగ మాటలు. ఈ జగన్ నాటకం మామూలు నాటకం కాదమ్మా. ఆయన ఫేస్ ఇట్ట పెట్టుకొని సాక్షి టీవీ నాది కాదు, ప్ర ఏందయ్యా ఈ యాక్షన్లు, ఏంది యాక్షన్లు అని మేము అడుగుతున్నాం. సాక్షి పేపర్ స్టాప్ ఇచ్చింది ఫోర్టీన్ లెవెన్ టూ థౌజండ్ సిక్స్లో. జగన్మోహన్ రెడ్డి లక్కీ నంబర్ తెలుసా మీకు? జగన్మోహన్ రెడ్డి లక్కీ నంబర్ లక్ష.
విజయవాడ ఎంపీ కేశినేని నానిపై బుద్దా వెంకన్న తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. పశ్చిమ నియోజకవర్గం తన కార్యాలయంలో మంగళవారం మాట్లాడుతూ నాని టీడీపీలో సంసారం చేస్తూ వైసీపీలో అక్రమ సంబంధం పెట్టుకున్న రాజకీయ వ్యభిచారి అని ధ్వజమెత్తారు. టీడీపీలో ఏ నాయకుడితో కూడా ఆయన కలిసి పనిచేసిందే లేదని పేర్కొన్నాడు. టీడీపీ సమాచారాన్ని వైసీపీకి చేరవేయటమే పనిగా నాని పనిచేశాడని అన్నారు.
తెలుగుదేశం పార్టీలోంచి కృష్ణా జిల్లాలో పోయారు చూసారు, అందులోకి అయ్యారాం గయ్యారాం వా అయ్యారాం గయ్యారాంలకి అధ్యక్ష పదవి తీసుకున్నాడు ప్రస్తుతం. వీళ్ళందరికీ అధ్యక్షుడు వెనకాతలు తిరుగుతూ బాబు అయ్యా అని పోగు చేసుకుంటున్నాడు. నువ్వు నోరు కంట్రోల్ చేసుకో. రేపు ఇంకో రెండు నెలలు మూడు నెలల్లో నీ పరిస్థితి ఏంటో, నువ్వేంటో, నీ రాజకీయ భవిష్యత్తు ఏంటో ప్రజలు తేల్చేయడానికి రెడీగా ఉన్నారు. విజయవాడలో రెడీగా ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడు వస్తాయా? రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది పశ్చిమ నియోజకవర్గంలో వీడికంటే మెజార్టీ వచ్చిందంట. ఏంట్రా నీకు వచ్చింది మెజార్టీ? పశ్చిమ నియోజకవర్గం ఎవరిదిరా? మాది. నువ్వెవడివి? నువ్వు ఎక్కడోడివి? పశ్చిమ నియోజకవర్గంలో నువ్వు వంద రూపాయలు సాయం చేశాను, ఫలానాడికి సాయం చేశానని చూపిస్తావా? ఇంకా నీ అప్పులు బాగోతం చెప్పమంటావా? పశ్చిమ నియోజకవర్గంలో ఎవరెవరి దగ్గర అప్పులు తీసుకున్నావో, ఎక్కొట్టావో?
పశ్చిమ నియోజకవర్గం మాది, మా కష్టం మీద మా మాకు పెట్టేటువంటి ఇబ్బందులు మేము ప్రభుత్వం మీద పోరాటం చేసి అధికారం వస్తే అధికార పక్షాన్ని నిలబడబట్టి రెండుసార్లు ఇక్కడ మెజార్టీ వస్తే వీడికి వచ్చిందంట. రేపు రాని, రేపు రా, దా రేపు రా, రేపు నీకు పశ్చిమ నియోజకవర్గంలో మెజార్టీ వస్తుందనే ఏమన్నా ఇది ఉందా అని చెప్పు. నువ్వు మాటతే పల్లెలకి వెళ్ళి మరుగుతున్నాడు.
రాబోయే కాలంలో భక్తుల రద్దీ దృష్ట్యా దుర్గగుడిలో అనేక వసతులను కల్పిస్తున్నామని దుర్గగుడి చైర్మన్ కర్ణాటి రాంబాబు తెలియజేశారు. సోమవారం విజయవాడ ఇంద్రకీలాద్రి పాలక మండలి సమావేశం అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. భక్తుల రద్దీ పెరిగిందని, రానున్న కాలంలో భక్తులు మరింత పెరిగే అవకాశం ఉంది కాబట్టి క్యూ లైన్లు క్రమబద్ధీకరిస్తున్నట్లు తెలిపారు. భక్తులకు ఉపయోగపడే విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు.
అమ్మవారి ఘాట్ రోడ్డు నందు జరుగుతూ ఉన్నటువంటి రోడ్లో ఆ ఘాట్ రోడ్లో ఉన్న చిన్న చితక వర్షానికి కానీ, అలాగే కొంత డ్యామేజెస్, కొంత గొంతు గంతులు గుంతలు ఉండటం మూలాన కానీ ఏదన్నా కానీ అసౌకర్యానికి గురవుతున్నటువంటి సందర్భంలో భక్తులు వారందరి కొరకు అవన్నీ కూడా రిపేర్ వర్క్స్ కూడా అన్నీ కూడా కంప్లీట్ చేసే విధంగా కూడా ఆ ఏజెండాను కూడా ఆమోదించడం జరిగింది. అలాగే ఇంకా రానున్నటువంటి రోజుల్లో ఏవైనా కాడ భక్తుల కొర భక్తుల కోసం మేము సేవ చేయటానికే మా పాలక మండలి ఉందని చెప్పి కూడా మీ అందరి ద్వారా మేము తెలియపరుస్తున్నాము. అలాగే మేము వచ్చి సంవత్సర కాలం అయినా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా.
విజయవాడ మొఘల్ రాజ్పురంలో గడప గడపకు మీ అవినాష్ అన్న హామీ కార్యక్రమం సోమవారం జరిగింది. ఈ కార్యక్రమంలో తూర్పు వైసీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ పాల్గొన్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో గడప గడపలో వచ్చిన సమస్యలలో తొంభై ఐదు శాతం వరకు పనులు పూర్తి చేశామని స్పష్టం చేశారు. ప్రతిపక్షాలు ఇంకా పొత్తుల ధర్మాల గురించి మాట్లాడుతుంటే జగన్ మాత్రం నూట డెబ్బై ఐదవ నియోజకవర్గాల్లో గెలిపే లక్ష్యంగా సిద్ధమని ప్రకటించారని అన్నారు.
నువ్వు క్యాన్సిల్ చేసుకుంటే పని చేస్తావు ఒకటి చెప్పు. ప్రజానీకానికి వివరిస్తానికి ఇంకేమైనా సమస్యలు తెలుసుకోవటానికి వాళ్ళు గారు ప్రతి ఇంటికి గారు వెళ్తాం గారు జరుగుతాను. ఈరోజు తూర్పు నియోజకవర్గంలో నిరంతరంగా దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో చేపట్టిన దగ్గర నుంచి, ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి గారా నిరంతరంగా ప్రజల మధ్యలో ప్రజల మధ్య తిరుగుతూ ప్రజానికానికి ఏది కావాలన్నా మేము అది చేసాం. అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఇంకా మిగిలిన పార్టీ వాళ్ళు పొత్తుల గురించి, ధర్మాల గురించి మాట్లాడుకునే పొజిషన్లోనే ఉన్నారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలిచే విధంగా ఎన్నికల సమరం ప్రకటించిన సిద్ధం అని చెప్పని ఈరోజు ప్రజానికం మీరే మా స్టార్ క్యాంపెయినర్లు, ఎవరైతే పథకాలు తీసుకున్న మహిళలు ఉన్నారో, పెద్దవాళ్ళు ఉన్నారో, అమ్మఒడి తీసుకున్న విద్యార్థులు ఉన్నారో, విద్యా దీవెన తీసుకున్న విద్యార్థులు ఉన్నారో, మాకు జనసేన పార్టీ అక్కర్లా, జనసేన పార్టీ.
శ్రీకాళహస్తి పట్టణంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంగళవారం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఓ మహిళ తన ఇంటి స్థలాన్ని కబ్జా చేస్తూ వైసీపీ నాయకులు నిన్ను చంపేస్తాము అంటూ ఫోన్ చేసి బెదిరించారన్నారు. నన్ను కాపాడండి అంటూ ఓ మహిళ మీడియాకు ఆవేదన వ్యక్తం చేసింది.
నేను రోడ్డు పక్కన స్థలం ఉందంటే కొనుక్కున్నాను. తొమ్మిదేండ్లు అవుతా ఉంది. కరవడంగడి పెట్టుకొని రాజీనగర్ రాజీనగర్లో కొనుక్కున్నాను.
మా ఎక్కడ కొనుక్కున్నావు, ఏం కొనుక్కున్నావు అది చెప్పు, ఫస్ట్ చెప్పు.
తొమ్మిదేండ్లు అవుతుంది. కాపురం ఉన్నాను. కరెంటు కూడా తీసుకున్నా. కరవడు అంగడి పెట్టుకొని బతుకుతా ఉన్నా. మా అమ్మకి యాక్సిడెంట్ అయ్యే కాడికి వెళ్ళిపోయిన ఆరు నెలలు అయింది. మళ్ళీ వచ్చి అంగడి పెట్టుకుంటే వాళ్ళు ఎత్తేసినారు. వేరే వాళ్ళు పక్కన వచ్చి జాగాలో వాళ్ళ జాగాలో కడగాలు వేసుకుంటున్నారని భయపడి నా ఇంటి ముందర కరవడు అంగడి కదా అని నేను వేసాను. ఇయర్ వచ్చి ఆపే అమ్మ అన్నాడు. ఆపేసిన. మూడో రోజు పాండు మనిషిలో వచ్చి ఆధార్ కార్డు చేపిస్తా, ఓటు ఐడి చేపిస్తాను, నా ఓటు ఐడి దారిపోయింది, చేపిస్తాను, అన్నీ ఇక్కడికి మార్పిస్తానని పిలిచి విజయ్ అనే ఆవిడ పాండు పిలిచి బెదిరించారు. నేను అన్న అన్న రెండు అడుగులు ఉందన్న ఇంటి ముందర, నేను అంగడి వేసుకొని బతుకుతానన్న. నా మొగుడు చచ్చిపోయి పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది. నాకు ఒక ఆడపిల్లండి, పెళ్ళికి ఎత్తుకుంది, ఇరవై ఏళ్ళు నా కూతురికి. కాళ్ళు పట్టుకొని అడుక్కుంటే కూడా నేను సమాధి అయినా కడతాను కానీ అక్కడ నీకు వదలను అన్నాడు
ఎవరు చెప్తున్నారు అది?
పాండు. మా అక్కని నన్ను పిలిచి బెదిరించారు. మా అక్క ఇంటి కాగితాలు తీసుకునేశారు. నా ఇంటి కాగితాలు నేను ఎత్తుకొని పోలా. మళ్ళీ నిన్న మొన్న వచ్చి వాళ్ళు నేను వేసిన కడగల పైన లగ్నం చేస్తా ఉంటే అడ్డు నిలబడుకున్నా. ట్రాక్టర్ ఎక్కిచ్చేస్తామని బెదిరించాడు. అక్కడ ట్రాక్టర్ ఎక్కించినా పర్లేదని నిలబడుకున్నా. నువ్వు నీ సమాధి పైన నేను కడతాను కానీ నీకు వదలను అన్నాడు. అందువల్ల నేను ఈ పని చేశాను సార్. వాళ్ళు కొట్టారు సార్ నన్ను. ఇప్పుడు కూడా బెదిరించారు. రాత్రి నేను పనుకోమంటే మా అక్క లేసి ఇంటికి పోయింది. వాళ్ళ ఇంటికాడ కుక్కలు మరుగుతున్నాయని బయట గడిపి.
ఏపీకి ప్రత్యేక హోదా అంశంపై పార్లమెంటు సమావేశాలలో ఆమోదం తెలపాలని ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా కన్వీనర్ నరాల శివ, కార్యదర్శి కృష్ణమోహన్ పేర్కొన్నారు. మంగళవారం కాకినాడలో ఆమ్ ఆద్మీ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రానికి ప్రత్యేక హోదా కేటాయించాలని నిరసన కార్యక్రమం చేపట్టారు. ఇంద్రపాలెం వంతెన వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఓకే అండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు నరాల శివ. నేను ఆమ్ ఆద్మీ పార్టీ కాకినాడ జిల్లా కన్వీనర్ అండి.
ఈరోజు మనకి రాష్ట్రాన్ని విభజించి రాష్ట్రాన్ని విభజించి తొమ్మిది సంవత్సరాలు దాటి పదో సంవత్సరం వచ్చిందండి. ఆ రోజు నరేంద్ర మోడీ గారు, వెంకయ్యనాయుడు గారు పార్లమెంట్లో ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇస్తాను అంటే కాదు కాదు, పదిహేను సంవత్సరాలు అంటే పదిహేను సంవత్సరాలు ప్రత్యేక హోదా కావాలి, ఐదు సంవత్సరాలు కనీసం బిల్డ్ చేసుకోవడం కూడా పనిచేయదని చెప్పిన వారు వారు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేక హోదాని కాళ్ళతో తొక్కేశారు. ఆంధ్రప్రదేశ్ రావాల్సింది. ఈరోజు మనకి ఇండస్ట్రీస్ లేవు, ఎటువంటి ఉపాధి లేదు, ప్రజలకి అనేక ఇబ్బందులు పడుతున్నారు, యువత చూస్తే ఖాళీగా ఉన్నారు. కనీసం మనకి ప్రత్యేక హోదా అనేది వస్తే మనకి పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది. ప్రత్యేక హోదా వల్ల మనకి పెట్టుబడులు వస్తాయి, తద్వారా మనకి యువతకి ఉపాధి హామీ కూడా దొరుకుతుందని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నాను. రేపు ముప్పై ఒకటి నుంచి తొమ్మిదో తారీఖు వరకు జరగబోయే పార్లమెంట్ సెషన్స్లో మన మెడల వంచుతా ఉన్న ఎంపీలందరినీ కూడా గట్టిగా మాట్లాడి ఇది మంచి అవకాశంగా భావించి ఖచ్చితంగా ఈ సెషన్స్లోనే మనకి ప్రత్యేక హోదా వచ్చే విధంగా డిమాండ్ చేసి అడుగుతారని చెప్పి నేను ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నాను. అదే రకంగా నేను ఒకటే కోరుకుంటున్నాను, ఆ శ్రీరామచంద్రమూర్తికి మా నరేంద్ర మోడీ గారి యొక్క మనసు మార్చి ఆయనకి కల్లోనన్నా కనిపించి శ్రీరామచంద్రమూర్తి వారు కనిపించి ఆయన మనసు మార్చి మనకి ప్రత్యేక హోదా ఈ సెషన్స్లోనే మనకి వచ్చే విధంగా ఆంధ్రప్రదేశ్కి ఇస్తారని చెప్పి ఆ శ్రీరామచంద్రమూర్తిని.
సత్యం, అహింస తన ఆయుధాలుగా స్వతంత్ర పోరాటం చేసి జాతిపితగా మహాత్మా గాంధీ నిలిచారని పీఏసీ సభ్యులు ముత్తా శశిధర్ పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ జగన్నాథపురంలో గాంధీజీ వర్ధంతి సందర్భంగా జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి బడే కృష్ణ ఆధ్వర్యంలో గాంధీజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. దేశ స్వాతంత్ర సముపార్జనలో గాంధీజీ పాత్ర ఎనలేనిదని పీఓసీ సభ్యులు ముత్తా శశిధర్ కొనియాడారు.
ఈరోజు గాంధీజీ గారు డెబ్బై ఆరవ వర్ధంతి సందర్భంగా జగన్నాథపురం వెంకటేశ్వర స్వామి టెంపుల్ వద్ద ఉన్న గాంధీ గారి విగ్రహానికి ఈరోజు పూలదండలు మనం కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన సభ్యులు కాకినాడ సిటీ ఇన్ఛార్జ్ గారు, అలాగే దుక్కిన బాబుజీ గారు, స్టేట్ జాయింట్ సెక్రటరీ వాసు శివ గారు, జిల్లా సత్య గారు, అలాగే జిల్లా గారు గారు, వీర మహిళలు, నాయకులు, వాటి అందరూ కూడా అందరూ కూడా నాకు నమస్కారములు. అయితే ఈ ఒకసారి గాంధీజీ గారిని చూసుకుంటే ఇరవై ఇరవై శతాబ్దంలో బ్రిటిష్ పాలకుల నాయకుల్లో గారు ఒకరు. అలాగే చేతకర్ర పట్టి నూలు ఉడికి దీపం చేసి కుల మతాలన్నీ ఒకటే చాటి చెప్పిన మహనీయుడు గాంధీజీ గారు. సత్యం హయం మార్గాలని చెప్పేసి బ్రిటిష్ గడగడలాడిన మహనీయుడు గారు. అయితే మనకు మహాత్మా సినిమా రావడం జరిగింది. అందులో సీతారాం సార్ శాస్త్రి గారు ఒక అద్భుతమైన రాశారు. ఇంటి పేరు గాంధీ, వీధి పేరు గాజుల గాంధీ అని చెప్పారు. అక్షర సత్యం. గాంధీజీ గారు సొంత గాంధీ గారి పేరు తప్ప ఎవరు కూడా ఎట్టినా కానీ ఆ వాల్యూ ఉండదు.
మరి ఆనాడు బ్రిటిష్ పాలకులు పోరాడి స్వాతంత్రం సంపాదించిన మన గాంధీ గారికి సందర్భంగా అర్పించుకుంటున్నాం. ఆయన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పై తారీఖున ఆయన స్వర్గస్థులు అవడం జరిగింది. మరి నేటి రాజకీయాల గురించి ఉంటే మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యుద్ధానికి మితం అంటున్నారు. ఆయనతో పాటు ప్రజలు కూడా యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన బిర్యానీ ప్యాకెట్లు, సారా ప్యాకెట్లు, కరెన్సీ నోట్లు ఆయుధే జనాలకి ఓటని ఆయుధం ఉంది. ఆయుధంతో ఆయన బుద్ధి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
భీమవరం టీడీపీ జిల్లా కార్యాలయంలో లీగల్ సెల్ నాయకులు సమావేశం మంగళవారం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి మాట్లాడుతూ బాబుకు ఏపీ హైకోర్టు మంజూరు చేసిన ముందస్తు బెయిల్ రద్దు చేయాలని వైసీపీ ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ న్యాయస్థానం కొట్టివేసింది. దీంతో జగన్కు కంగారు మొదలై ఢిల్లీ ప్రయాణానికి సిద్ధమవుతున్నారని విమర్శించారు.
మనం మరి మనం నిన్న సుప్రీంకోర్టు మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కేసులో సుప్రీంకోర్టు తీర్పు మనం చూడటం జరిగింది. ఎందుకంటే అక్రమంగా కేసులు పెట్టి ఇన్నర్ రింగ్ రోడ్డు కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ కేసు కావచ్చు, ఏదైనా కూడా నిరూపణ కాకుండా యాభై మూడు రోజులు దాదాపుగా యాభై మూడు రోజులు జైల్లో పెట్టి చంద్రబాబు నాయుడు గారిని మరి ఈ రోజున ఏదైతే వైఎస్ఆర్ పార్టీ ఉందో మరి సుప్రీంకోర్టులో హైకోర్టులో మా వాళ్ళు బెయిల్ ఇచ్చినప్పటికీ కూడా హైకోర్టులో రోజున మరి ఏదైతే సుప్రీంకోర్టు ఉందో హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి వెళ్ళటం, సుప్రీం సుప్రీంకోర్టు అది హైకోర్టులో బెయిల్ ఇచ్చిందని సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టుకి వెళ్ళటం, ఏదైతే వైఎస్ఆర్ అధికార పార్టీ ఉందో దాన్ని మరి క్యాన్సిల్ చేస్తూ ఆ బెయిల్ని నిన్న ఒక తీర్పు వెలువడటం జరిగింది. అది చెప్పాలి అంటే అధికార పార్టీ ఏదైతే వైఎస్ఆర్ పార్టీ ఉందో వాళ్ళకి చెంపదెబ్బ అనుకోవచ్చు. ఎందుకంటే నే కేసులు అనేవి నిజం లేకుండా, నిర్ధారణ కాకుండా, జైల్లో పెట్టవే కాకుండా అక్రమంగా మరి హైకోర్టు అలాగే సుప్రీంకోర్టు కూడా వెళ్ళటం, దాన్ని మరి ఈ రోజున నిజం గెలిచింది, న్యాయం గెలిచిందనే రీతిలో మరి ఎలా సుప్రీంకోర్టు.
భీమవరం పట్టణంలోని ప్రకాశం చౌక్లో ప్రత్యేక హోదా విభజనల హామీల సాధన సమితి ఆధ్వర్యంలో మంగళవారం నిరసన దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు జేఎన్వి గోపాలం మాట్లాడుతూ విభజన హామీల ప్రకారం ఏపీకి ప్రత్యేక హోదా వెంటనే కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలని డిమాండ్ చేశారు.
ఇవాళ ఏ వన్ ముద్దాయి బీజేపీ అయితే ఏ టూ వైసీపీ అధికారంలో ఉండి ఈ ఐదేళ్ల నుంచి కూడా కేంద్రం మీద ఏమాత్రం కూడా పోరాడకుండా ప్రతి బిల్లు విషయంలో కూడా కేంద్రాన్ని వైసీపీ సమర్థించింది. అలాగే ఏ త్రీగా ఉన్నటువంటి తెలుగుదేశం ఇవాళ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా తెలుగుదేశం ఉంది. ఎక్కడా కూడా తెలుగుదేశం గత ఎన్నికలకు ముందు ధర్మదీక్ష ధర్మ పోరాటం అని చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎక్కడా కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. పూర్తిగా పార్లమెంట్ లో బలపరిచింది. పైగా ఈ రోజుకి కూడా బీజేపీ తోటి కలిసి వెళ్ళడం కోసం ఇవాళ ప్రయత్నం చేస్తా ఉంది. అలాగే జనసేన ఉంది. జనసేన ఇప్పటికీ కూడా ఎన్డీఏలో భాగస్వామ్యం ఉంది. ఒకప్పుడు రెండు పాచిపోని లడ్డీలు ఇస్తారని చెప్పి విమర్శించి ఈ రోజున అదే బీజేపీ తోటి దగ్గర అవడం అంటే ఇది ఆంధ్ర ప్రజానీకానికి, ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేయడం తప్ప మరొకటి కాదు. కాబట్టి ప్రజానీకం అందరూ కూడా బీజేపీనే కాక ఎవరైతే బీజేపీ విధానాల్ని బలపరుస్తున్నారో అటువంటి వారందరినీ కూడా నిరసించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అందువల్ల రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చే వరకు, ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుందని, ఈ పోరాటానికి ప్రధానికం అందరూ కూడా మద్దతుగా నిలవాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
చింతలపూడి ఎత్తిపోతల పథకం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి దారుణమని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ విమర్శించారు. ఈ సందర్భంగా మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. భూములు కోల్పోతున్న రైతులకు న్యాయమైన పరిహారం అందించాలన్నారు. నాబార్డు నుండి నిధులను తీసుకొచ్చి పూర్తి చేస్తామని మాటలు చెప్పి ఆచరణలో అటకెక్కించారన్నారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఇవాళ చింతలపూడి ఎత్తిపోతల పథకం సంబంధించిన నిర్మాణాన్ని రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకుండా చాలా నిర్లక్ష్యం చేసింది. ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో అడుగు పని కూడా చింతలపూడి ఎత్తిపోతల పథకానికి సంబంధించిన పనులు చేయకపోవడం చాలా దారుణం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. ఒకవైపు చింతలపూడి ఎత్తిపోతల పథకానికి సంబంధించిన పంపు హౌస్ పూర్తయినా సరే కాలువల పూర్తి చేయడం కానీ, ఇవాళ మెట్ట ప్రాంత రైతాంగానికి సాగునీరు అందించే విషయంలో కానీ రాష్ట్ర ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. గతంలో కూడా చింతలపూడి దగ్గర రైతులు ఎర్రగుంటపల్లి దగ్గర మాకు తగిన పరిహారం ఇవ్వడం లేదు, మాకు న్యాయమైన పరిహారం ఇవ్వాలి, ఎకరానికి ముప్పై లక్షల రూపాయల పరిహారం అందించి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి చింతలపూడి ఎత్తిపోతల పథకం భూ నిర్వాసిత రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేసినా సరే గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది, ఆ ప్రభుత్వం పట్టించుకోలేదనే ఉద్దేశంతో మేము అధికారంలోకి వస్తే రైతులకు న్యాయం చేస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ చింతలపూడిలోనే పాదయాత్ర సందర్భంగా హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు పట్టించుకున్న పరిస్థితి లేదు. ఒక రకంగా చెప్పాలంటే చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని పూర్తిగా మూలన పెట్టిన పరిస్థితి ఉన్నది. ఒకవైపు మన నాబార్డు నిధులు, ఒకవైపు నిధులు.
అత్తిలి మండలం బల్లిపాడ గ్రామంలో చిన్నారులపై హెడ్ మాస్టర్ జుగుప్సాకరంగా వ్యవహరించిన తీరుపై రాష్ట్ర మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు స్పందించారు. సోమవారం రాత్రి తణుకు ప్రభుత్వ ఆసుపత్రిలో విలేకరులతో మాట్లాడారు. నిందితుడు మోపిదేవి శ్రీనివాస నెహ్రూపై పోలీసులు అన్ని రకాల చట్టాలతో పాటు వివిధ సెక్షన్లతో కేసులు నమోదు చేశారన్నారు. చట్ట ప్రకారం అతనిపై చర్యలు తీసుకుంటామని మంత్రి అన్నారు.
మల్లిపాడు స్కూల్ నెంబర్ టూలో మరి చదువుతున్న చిన్నారుల్ని మోపిదేవి నెహ్రూ అనే టీచర్ వాడు చాలా నీచంగా, నికృష్టంగా, ఒక మృగం కన్నా హీనంగా అతని ప్రవర్తన దారుణంగా ఉంది. అది తెలిస్తే ఇంటే కూడా ఒళ్ళు గగ్గుర్పు పొడుస్తుంది. అటువంటి నీచమైన, అంటే అరవై సంవత్సరాల వయసు వచ్చి ఇటువంటి పనులు చేయటానికి మరి అది మనసు ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు. ఆ చిన్నారులు తొమ్మిది మంది పిల్లల్ని భయభ్రాంతులు చేసి వైర్లతో కొట్టి ఎప్పటికప్పుడు దారుణంగా అతను వాళ్ళని మానసికంగా ఇచ్చేస్తూ, అందులో ఒక అమ్మాయి తెగించి బయట చెప్పబట్టి ఈ విషయాలన్నీ బయటపడి అతని మీద S C atrocity case, already rape case, అన్ని రకాల కేసులు కూడా అంటే లైఫ్ పడే విధంగా ఆ కేసులన్నీ సుప్రీంకోర్టు లెక్కల ప్రకారంగా ఆ కేసులన్నీ కూడా డిఎస్పి గారు, సిఐ గారు పెడతాం జరిగింది.
POCSO case.
POCSO act ప్రకారంగా అతనికి యావజ్జీవ శిక్ష పడే విధంగా ఆ కేసులన్నీ పెట్టడం జరిగింది. ఇది అత్యంత మరి దారుణంగా అతన్ని సెక్షన్ల ప్రకారం అతని శిక్ష.
యువత మహాత్మా గాంధీ ఆశయ సాధనకు ఆలోచనలకు అనుగుణంగా యువత ముందుకు సాగాలని ఏఎస్పీటీపీ విఠలేశ్వరరావు పిలుపునిచ్చారు. నగరంలో శాంతినగర్ కాలనీలో గాంధీ మందిరం మూడో వార్షికోత్సవంలో మంగళవారం పాల్గొన్నారు. గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా విఠలేశ్వర్ మాట్లాడుతూ జాతిపిత మహాత్మా గాంధీ అహింస సత్యాగ్రహాల ఆయుధాలుగా స్వేచ్ఛ స్వతంత్ర్యాలు అందించిన మహనీయుడు గాంధీజీ అని కొనియాడారు.
అందరికీ శుభోదయం. ఈరోజు చాలా విశేషమైన దినంగా నేను భావిస్తున్నాను. నేను ఎంతో మంది స్వాతంత్ర యోధుల్ని మనమైతే కళ్ళతో చూడలేదు, కానీ అటువంటి యోధులందరినీ కూడా ఈరోజు ఇక్కడ మీరందరూ ప్రతి ఒక్కరు ఒక యోధుడిగా తయారయ్యి ఒక చక్కటి ఆశ్రమాన్ని ఇక్కడ గాంధీ ఆశ్రమాన్ని నిర్మించడం అనేది చాలా ఆనందదాయకం, చాలా సంతోషము. మరి నేను మూడు మూడు సంవత్సరాలు మూడు నెలలు ఈ జిల్లాలో పనిచేసినా కానీ నాకు ఎప్పుడూ ఆహ్వానం రాలేదు. మరి గాంధీ మహాత్ముడు ఈరోజు వాళ్ళు నన్ను చూడాలనుకున్నారేమో, మీ అందరి ద్వారా నన్ను ఈరోజు ఇక్కడ పిలిపించిన దానికి. మనము ఏ విధంగా అయినా పుట్టచ్చు, ఏ విధంగా అయినా పెరగచ్చు, కానీ భగవంతుడిచ్చిన రీతిని ప్రతి ఒక్క మానవుడు తన మానవ జన్మ తెలుసుకుని మహాత్ములు నడిచిన బాటలో మనం అందరూ నడిచి మనం కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా గాంధీవాదులుగా తయారవ్వాలి. నాకు చిన్నప్పటి నుంచి తెలుసో తెలియకో గాంధీ మహాత్ముడు అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం. అది ఎందుకో తెలియదు, మరి నేను ఆయన సమకాలికులకు పుట్టలేదు, ఆయనతో తిరగలేదు, కానీ తెలియదు. కానీ ఆయన అంటే ఒక విపరీతమైన ప్రేమ. ఆ ఎంత ప్రేమ అంటే ఇంకా చెప్పలేను నేను. మరి నా ప్రొఫెషన్లో మీకు అందరికీ తెలిసిందే, పోలీసు వృత్తి అంటే చాలా టఫ్ ఉద్యోగం ఉంటుంది. తిట్టాలా, కొట్టాలా, మేము తన్నులు తినాలా, బాధలు పడాలా, అన్నీ ఉంటాయి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.